మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తూ ఉన్నాను. Prema Sandesham కార్యక్రమం ఇప్పుడు పది సంవత్సరాలు ముగించుకుంది. పదకొండవ సంవత్సరంలోకి వచ్చామంటే అది మీ యొక్క ప్రార్థనల యొక్క ఫలితమే. ఈ కార్యక్రమం కోసము మీ అనుదిన ప్రార్థనల్లో ప్రత్యేకంగా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. ముప్పై దేశాల్లో ఈ రోజున ప్రజలు ప్రేమ సందేశాన్ని వింటూ ఉన్నారంటే అది మీ ప్రార్థనల వల్లే సాధ్యపడింది. ఈ కార్యక్రమము ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెందాలని దీనికోసం మీరు ప్రార్థించండి. అదేవిధముగా మా వెబ్సైట్ బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. మా వెబ్సైట్లో నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. ఈ కార్యక్రమము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్కి కూడా మాకు సహాయం చేయండి. ప్రస్తుతం మనము రోమా పత్రికను ధ్యానం చేస్తూ ఉన్నాము. రోమా పత్రిక పదకొండవ అధ్యాయము నుండి ఈరోజు ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ రోమా పత్రిక క్రైస్తవులకు ఒక రాజ్యాంగం లాంటిది. క్రైస్తవ్యము అంటే ఏమిటి? క్రైస్తవ్యము యొక్క ముఖ్యమైనటువంటి సత్యాలు ఏమిటి? ఆ సత్యాలు మనం అర్థం చేసుకోవాలి. ఆ సత్యాలు అర్థం చేసుకున్నప్పుడే మన జీవితంలో ఆ సిద్ధాంతాలు సరిగ్గా పనిచేస్తాయి. ఈ సిద్ధాంతాలు చదువుతున్నా బాగానే ఉంది, దీని అంతిమ లక్ష్యం ఏంటి అని మీరు అడగవచ్చు. అది పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తాం. పదకొండవ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలీయులను విసర్జించాడా అన్నటువంటి ప్రశ్నకు పౌలు గారు సమాధానం చెప్తూ ఉన్నాడు. మొట్టమొదటి వచనంలోనే చూడండి, అలాగైన ఎడల నేను అడుగునదేమనగా దేవుడు తన ప్రజలను విసర్జించనా? అట్లనరాదు. దేవుడు తన ప్రజలను విసర్జించాడా?
చాలా గొప్ప ప్రశ్న. దేవుడు అబ్రహాముతో వాగ్దానము చేసి, ఇదిగో అబ్రహాము, నీ సంతానము ద్వారా నేను ఒక విమోచన కార్యాన్ని జరిగించబోతూ ఉన్నాను అన్నాడు. అబ్రహాము సంతానములో నుండే ఈ యూదులందరూ వచ్చారు, వారిలో నుండే ప్రవక్తలందరూ వచ్చారు. వారు రాసిన పుస్తకమే బైబిల్ గ్రంథం. వారిని ఒక ప్రత్యేకమైన దేశముగా దేవుడు చేశాడు. ఈరోజు వరకు కూడా ఆ దేశము కొనసాగుతూ ఉంది. అయితే ఎవ్వరు కూడా అబ్రహాము సంతానమైనంత మాత్రం రక్షణ పొందలేరు. ఎవరు యూదులైనంత మాత్రాన రక్షణ పొందలేరు. రక్షణ పొందాలంటే వారు ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. పరలోకం వెళ్ళాలంటే ప్రతి ఒక్కరూ పాప క్షమాపణ పొందాలి. యేసు క్రీస్తు ప్రభువు ఆ శిలువ మీద నా పాపముల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. నేను ఆయనను నమ్ముతున్నాను, ఆయనను ఒప్పుకుంటాను, ఆయనను వెంబడిస్తాను, ఆయన నామము కోసం నేను అవమానాలైనా భరిస్తాను అన్నటువంటి వారికే నిత్య జీవం. కేవలం అబ్రహాము కుటుంబంలో పుట్టినంత మాత్రాన రక్షణ రాదు అని పౌలు గారు కరాఖండిగా చెప్పాడు. మీరు అప్పుడు అనొచ్చు, దాని అర్థం ఏంటండి? దేవుడు ఇశ్రాయేలీయులను విసర్జించాడా? పౌలు గారు ఏమంటున్నాడంటే అట్లనరాదు, నో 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 అంటున్నాడు. కరాఖండిగా కానే కాదు, దేవుడు తన ప్రజలను విసర్జించలేదు, వారిని ఆయన హత్తుకునే ఉన్నాడు. మీరు అడగొచ్చు, అదేంటండి యూదుల్లో ఈ రోజున ఎక్కువ మంది యేసు ప్రభువుని నమ్ముకోలేదు కదా? ఇశ్రాయేలు లాంటి దేశానికి మేము వెళ్ళినప్పుడు చాలామంది యూదులు క్రైస్తవ్యము లేనటువంటి స్థితిలోనే ఉన్నారు కదా, యూదా మతంలోనే ఉన్నారు కదా అని మీరు అడగవచ్చు. ఆ ప్రశ్నకు సమాధానమే పౌలు గారు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ సిద్ధాంతము ప్రతి క్రైస్తవునికి అర్థం కావాలి. ఎందుకంటే ఈ రోజున చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలును వదిలేశాడు, క్రైస్తవ సంఘాన్ని ఇశ్రాయేలు స్థానములో ఆయన తీసుకున్నాడు. ఇక యూదులతో మనకి సంబంధం లేదండి, అబ్రహాము సంతానంతో సంబంధం లేదండి, ఇశ్రాయేలు దేశంతో సంబంధం లేదండి, దేవుడు వారిని వదిలేశాడండి. క్రైస్తవులను ఈ రోజున దేవుడు క్రైస్తవ సంఘాన్ని ఆయన ఇశ్రాయేలు స్థానంలో తీసుకున్నాడండి అనే క్రైస్తవులు చాలామంది ఉన్నారు.
వారికి సమాధానమే ఈ రోమా పత్రిక పదకొండో అధ్యాయం. యేసు ప్రభు ఒక మాట అన్నాడు. సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడు? రక్షణ యూదులలో నుండే వస్తూ ఉంది. రక్షణ యూదులలో నుండే వస్తూ ఉంది. ఒక అన్యజనుడనైన నేను రక్షణ పొందాను అంటే అది దేవుడు యూదుల ద్వారా చేసిన కార్యమే. యేసు ప్రభువు శారీరకముగా ఆయన పరలోకము నుండి డైరెక్ట్గా రాలేదు. కన్య మరియ ద్వారా ఆయన జన్మించాడు. కన్య మరియ పరలోకంలో నుండి రాలేదు. ఆమె కూడా ఒక యూదు దంపతులకు జన్మించినటువంటి కన్యకే. ఆ యొక్క యూదు దంపతులు కూడా పరలోకం నుండి రాలేదుగా. వారు కూడా వారి యొక్క వంశావళిని మీరు తీసుకొని వెళ్తే అబ్రహాము నుండి వచ్చినటువంటి వారే. మత్తయి సువార్తలో, లూకా సువార్తలో యేసు ప్రభు యొక్క వంశావళి మనకు కనిపిస్తూ ఉంది. ఆ రెండు వంశావళులలో ఆయన యూదుల ద్వారా ఈ లోకములోకి వచ్చాడు అన్న సత్యం మనకు కనిపిస్తాము. అబ్రహాముకు చేయబడినటువంటి వాగ్దానములను దేవుడు నెరవేర్చాడు. వారికి ఒక దేశాన్ని ఇచ్చాడు, వారికి రాజులను ఇచ్చాడు. వారిలో ఉన్నటువంటి ఆ దావీదు రాజు, యూదా వంశములో ఉన్నటువంటి ఆ దావీదు రాజు గర్భములో నుండే మెస్సయ్య రావాలి. ఆ యొక్క యూదు ప్రవక్తలు చేసిన ప్రవచనాల నెరవేర్పుగానే మెస్సయ్య రావాలి. యేసుక్రీస్తు ప్రభువు ఆ విధముగా భౌతిక రూపములో వచ్చాడు, రక్త మాంసాలు ధరించి వచ్చాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో మనం చదువుతాం కదా, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట మరి అది గొప్ప భాగ్యమని ఎంచుకొనలేదంట. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా ఆయన తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడని అక్కడ మనం చదువుతూ ఉన్నాం. అంత గొప్ప తగ్గింపు ఆయన చేసుకున్నాడంటే అది యూదుల ద్వారానే జరిగింది.
కాబట్టి రక్షణ అనేది మనకు ఆత్మ సంబంధమైన వరముగా లభించినప్పటికీ అది భౌతిక సంబంధమైనటువంటి ద్వారా వాటి ద్వారానే అది వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువు భౌతిక శరీరమును దాల్చలేదా? ఆయన రక్తము ఆ కల్వరి శిలువ మీద కారలేదా? వాటి వలనే మనకి రక్షణ వచ్చింది. కాబట్టి రక్షణ మనకు వచ్చింది అంటే దేవుడు యూదులను ఉపయోగించుకోబట్టే ఆ రక్షణ మనకు వచ్చింది. ఆ యూదులను దేవుడు విసర్జించలేదు అని పౌలు గారు ఇక్కడ అంటూ ఉన్నారు. వారు యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసిన మాట వాస్తవమే, ప్రవక్తలను హింసించిన మాట వాస్తవమే, దైవ దూషణ చేసినటువంటి మాట వాస్తవమే. అయినప్పటికీ దేవుడు వారిని వదిలిపెట్టలేదు అంటూ ఉన్నాడు. దానికి రుజువేంటయా అని మీరు అడగవచ్చు. పౌలు గారు ఈ అధ్యాయంలో మూడు రుజువులు చెప్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా ఆయన ఏమంటా ఉన్నాడంటే, చూడండి మొదటి వచనములో, అలాగైన ఎడల నేను అడుగునదేమనగా, దేవుడు తన ప్రజలను విసర్జించనా? అట్లనరాదు. నేను కూడా ఇశ్రాయేలీయుడను, అబ్రహాము సంతానమందలి బెన్యామీను గోత్రమునందు పుట్టినవాడను. దేవుడు తన ప్రజలను విసర్జించలేదండి. దానికి గొప్ప ఉదాహరణ నేనే. నేను ఇశ్రాయేలీయుడను, బెన్యామీను గోత్రములో పుట్టినటువంటి వాణ్ణి. దేవుడు విసర్జించాలి అంటే నన్ను విసర్జించాలి కదా. క్రైస్తవులను నేను హింసించాను, క్రైస్తవుల ప్రాణాలు తీశాను, యేసుక్రీస్తు నామాన్ని ద్వేషించాను, యేసుక్రీస్తు భక్తులు విశ్వాసులు ఉండకూడదు, వారి నీడ కూడా ఈ ఇశ్రాయేలు దేశం మీద పడకూడదు అని నేను వారందరినీ హింసించడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నాకు ప్రత్యక్షమై నన్ను మార్చుకోలేదా? దేవుని కృప నా మీదకు రాలేదా అని పౌలు గారు ఇక్కడ అడుగుతూ ఉన్నారు. అది గొప్ప సత్యం. వారు యేసుక్రీస్తు ప్రభును విసర్జించినప్పటికీ దేవుడు వారిని వదిలిపెట్టలేదు. ఆశ్చర్యకరమైన రీతిలో టెర్రరిస్టు లాంటి అపోస్తులుడైన పౌలు గారు, అంటే ఇంతకుముందు ఆయన పేరు సౌలు, తార్సువాడైనటువంటి సౌలు, ఆయనను మార్చి తన శిష్యునిగా చేసుకున్నాడు. అన్య జనులకు అపోస్తలులుగా చేసుకున్నాడు. ఈ రోజున మనమందరము యేసు క్రీస్తు ప్రభు గురించి విని రక్షణ పొందామంటే పౌలు గారి లాంటి గొప్ప అపోస్తలుల వలన అది సాధ్యపడింది. యూదుల వలనే అది సాధ్యపడింది.
ఆది సంఘము యెరూషలేములో ఏర్పడినప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ యూదులతో నిండిపోయి ఉంది. మూడు వేల మంది మారు మనసు పొందారు. తర్వాత రోజు ఐదు వేల మంది మారు మనసు పొందారు. ఆ యొక్క యెరూషలేములో ఉన్నటువంటి ఆది క్రైస్తవ సంఘము దాదాపు ఇరవై వేల మందితో నిండిపోయి ఉంది. యెరూషలేము అంతా ఈ క్రైస్తవ సంఘము నిండిపోయింది. ఆ రోజున హండ్రెడ్ పర్సెంట్ యూదులే. ఈ కొత్త నిబంధనలో ఉన్నటువంటి మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు రాయబడినటువంటి పుస్తకాల్లో ఎక్కువ లూకా మినహా మిగిలినవన్నీ రాసింది యూదులే. కాబట్టి మొదటి ఉదాహరణ, ఆయన తన ప్రజలను వదిలిపెట్టలేదు. ఆయన తన ప్రజలను వదిలిపెట్టాడు అంటే అది చాలా బ్యాడ్ న్యూస్. దేవుడు నమ్మదగిన వాడు కాదు అని అక్కడ అర్థమవుతుంది. అబ్రహాముతో ఆయన అన్ని గొప్ప వాగ్దానాలు చేసిన తర్వాత ఇశ్రాయేలీలను వదిలేస్తే దేవుడు నమ్మదగిన వాడు అని మనం అనగలమా? అనలే. ఇశ్రాయేలీలను ఆయన వదిలివేస్తే అది నాకు కూడా దుర్వార్తే, అది నాకు కూడా బ్యాడ్ న్యూస్. ఎందుకంటే నేను ఇశ్రాయేలీల కంటే ఏ విషయంలో కూడా గొప్పవాణ్ణి కాదు. నేను ఇశ్రాయేలీల కంటే ఏ విషయంలో కూడా మంచివాణ్ణి కాదు. వారిని దేవుడు వదిలేస్తే నాకు నిరీక్షణ ఏంటి? వారిని దేవుడు వదిలేస్తే దేవుని పట్ల నాకు నమ్మకం ఏంటి? కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో మనకు గుడ్ న్యూస్ కానే కాదు. యేసు క్రీస్తు ప్రభువు ఆయన చేసిన ప్రవచనాలు కూడా చూడండి. లూకాసువార్త నాలుగో అధ్యాయంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభువు ఒక యూదుల సమాజ మందిరములోకి వెళ్ళి ఆయన యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం చదివాడు. అక్కడ కొన్ని మాటలు చదివి ఆయన వారితో ఏమన్నాడు? ఇదిగో ఈ మాటలు మీ మధ్యలో నెరవేరినయి, యెషయా ప్రవక్త చెప్పింది నా గురించి అన్నాడు. యెషయా చెప్పిన ప్రవచనాల్లో చాలా ప్రవచనాలు యేసు ప్రభు మొదటిసారి వచ్చినప్పుడు నెరవేరినాయి. అయితే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు నెరవేరుతాయి? యెషయా గారు చెప్పిన మిగిలిన ప్రవచనాలు ఎప్పుడు నెరవేరుతాయి? యేసు ప్రభు తిరిగి వచ్చినప్పుడు రెండవ రాకడలో అవి నెరవేరుతాయి. అంటే యేసు ప్రభు తిరిగి యెరూషలేము వస్తున్నాడు అని మనకు అర్థమవుతుంది. అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయంలో కూడా మీరు చూస్తే యేసు క్రీస్తు ప్రభు పరలోక దేశానికి ఆయన వెళ్ళిపోయే ముందు వారు ఆయన్ని అడిగారు, ప్రభువా, ఇశ్రాయేలీలకు తిరిగి అధికారాన్ని రాజ్యాన్ని ఎప్పుడు ఇస్తావు? యేసు ప్రభు ఏమన్నాడు? కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకున్నాడు.
ఏ ఇంకా ఎందుకు ఇశ్రాయేలు గురించి మా మాట్లాడతారు? ఇశ్రాయేల్ని దేవుడు వదిలేశాడయా? క్రైస్తవ సంఘాన్ని ఇశ్రాయేలు స్థానంలో దేవుడు పెట్టుకున్నాడు అని ఆయన వారితో అనలేదు. ఆయన వారితో ఏమన్నాడు? అవి దేవుడికి వదిలేసేయండి, ఇశ్రాయేలీలకు రాజ్యము ఎప్పుడు వస్తుంది అన్నది మీ పని కాదు, అది దేవుడు చూసుకుంటాడు అని వారితో అన్నాడు. కాబట్టి దేవుని ప్రణాళికలో ఇశ్రాయేలీలకు స్థానం ఉంది, ఆయన వారిని వదిలేయలేదు. రెండవది ఏంటంటే, దేవుని కొరకు ప్రతి సమయంలో యూదులలో కొంతమంది నమ్మకంగానే ఉన్నారు. యూదుల చరిత్ర మీరు చూడండి, అబ్రహాము నుండి మొదలు పెట్టుకొని వస్తే ప్రతి తరములో చాలామంది యూదులు యేసు ప్రభుని, యెహోవా దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోయారు. అయితే కొంతమంది యెహోవా దేవుణ్ణి హత్తుకొనే ఉన్నారు. ప్రవక్తలు కొన్నిసార్లు ఏమనుకున్నారు, ఇదిగో అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను అనుకున్నాను. పౌలు గారు అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. మీరు చూడండి, రెండవ వచనం చూడండి. తాను ముందెరిగిన తన ప్రజలను దేవుడు విసర్జింపలేదు. ఏలియాను గుర్చిన భాగములో లేఖనము చెప్పునది మీరెరుగరా? ప్రభువా, వారు నీ ప్రవక్తలను చంపిరి, నీ బలిపీఠములను పడగొట్టిరి, నేనొక్కడనే మిగిలి ఉన్నాను, నా ప్రాణము తీయజూచుచున్నారు అని ఇశ్రాయేలునకు విరోధముగా దేవుని ఎదుట అతడు వాదించుచున్నాడు. ఏలియా గారు ఏమనుకుంటా ఉన్నాడు? ప్రభువా నన్ను చంపేసేయి. ఆయన చాలా డిప్రెషన్లో ఉన్నాడు. ప్రభువా అందరూ నిన్ను వదిలేశారు, నేను ఒక్కడే మిగిలింది, నన్ను కూడా చంపేసేయి అని ఆయన ఆ డిస్పేర్ని, నిరాశ నిస్పృహలతో దేవుని ఎదుట మోకాళ్లతో ప్రార్థించినప్పుడు ఏం జరిగింది? దేవుడు ఏమన్నాడు? ఇదిగో నాలుగో వచనములో చూడండి. అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది? బయలుకు మోకాళ్ళలోనని ఏడు వేల మంది పురుషులను నేను శేషముగా ఉంచుకొని ఉన్నాను. ఏలియా, నువ్వొక్కడివే అనుకోబాకు, ఇంకా ఏడు వేల మంది నా భక్తులు ఈ దేశంలో ఉన్నారు. ఏలియా ఎంత షాక్కు గురై ఉంటాడు.
నేను ఒక్కడే అనుకున్నాడు ఏలియా. నో, నువ్వు ఒక్కడివి కాదు, నాకు ఈ దేశంలో ఏడు వేల మంది ఉన్నారయ్యా అని దేవుడు చెప్పినప్పుడు ఏలియా ఆశ్చర్యపోయాడు. చూస్తారు, అది చాలా గొప్ప సత్యం. నేను ఒక్కడే అని మనం ఎప్పుడు అనుకోకూడదు. క్రైస్తవ్యము క్షీణించిపోతూ ఉంది అని మనం అనుకోకూడదు. ఈ రోజున గర్వాపసి అంటూ ఉన్నారు. చాలా చోట్ల క్రైస్తవులను మార్చివేస్తూ ఉన్నారు. క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టండి, యేసుక్రీస్తును వదిలిపెట్టండి అని అనేక ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. అయితే అందరూ వెళ్ళిపోవటం లేదు, అందరూ యేసుక్రీస్తును వదిలి వెళ్ళిపోవటం లేదు. ఆయన కొరకు నమ్మకముగా జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. ఆయన కోసం అవమానాలు భరిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. ఆయన సత్యమును హత్తుకొని ఉన్నవారు అనేక మంది ఉన్నారు. ఇశ్రాయేలీయుల పక్షమున దేవుడు అదే మాట అంటూ ఉన్నాడు. పౌలు గారు అదే సత్యాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇశ్రాయేలును దేవుడు విసర్జించలేదయ్యా, తన కృప చొప్పున ఆయన కొంతమందినైనా మారుస్తూనే ఉన్నాడు, ప్రతి తరములో మారుస్తూనే ఉన్నాడు. కొన్ని రోజుల క్రితం నేను ఒక వ్యక్తిని కలిశాను. ఆయన నాతో ఏమన్నాడంటే, అయ్యా నేను చాలా బ్యాక్ పెయిన్తో బాధపడుతూ ఉన్నానన్నాడు. ఎందుకండి మీకు ఎందుకు బ్యాక్ పెయిన్ వచ్చిందని ఆయన అడిగాను. ఇదిగో నేను ఇలా ఇశ్రాయేలు దేశంలో ఒలీవల కొండ ఎక్కుతూ ఉన్నాను, అప్పుడు నాకు ఈ బ్యాక్ పెయిన్ పట్టుకుంది అన్నాడు. నేను ఆయన్ని అడిగాను, ఎందుకయ్యా ఈ ఒలీవల కొండ నువ్వు ఎందుకు ఎక్కుతున్నావు, ఏ పని మీద వెళ్ళావు ఇశ్రాయేలు దేశం అని అడిగాను. ఆయన ఏమన్నాడంటే, ఇదిగో నేను యేసు క్రీస్తు ప్రభువు గడిపినటువంటి ప్రాంతాలను చూడాలని వెళ్ళానండి అని చెప్పాడు. ఎందుకు వెళ్ళావు అని ఆయన అడిగాడు. ఇదిగో నేను యూదుడను, యేసుక్రీస్తు ప్రభువు మీద భక్తితో వెళ్ళాను అన్నాడు. నేను ఆయన్ని అడిగాను, నువ్వు యూదుడువా, నీ రక్తము యూదు రక్తమా అని అడిగాను. ఆయన ఏమన్నాడంటే, అవునయ్యా నా రక్తము యూదు రక్తము, నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను. పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలను నెరవేర్చింది నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయనను హత్తుకున్నాను, ఆయన తిరిగినటువంటి ప్రదేశాలను చూడాలని ఇశ్రాయేల్ దేశం వెళ్ళానని ఆయన చెప్పాడు.
కాబట్టి ఈ యూదులు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, రక్షణ పొందిన వారు చాలామంది ఉన్నారు. కాబట్టి దేవుడు తన ప్రజలను విడిచిపెట్టాడు అని ఎప్పుడూ అనుకోవద్దు. ఆ తర్వాత పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే పదమూడవ వచనములో మీరు చూడండి, అన్యజనులకు మీతో నేను మాట్లాడుచున్నాను, నేను అన్యజనులకు అపోస్తలుడినై ఉన్నాను గనుక ఏ విధమునైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలెనని నా పరిచర్యను గనపరచుచున్నాను. వారిని విసర్జించుట లోకమును దేవునితో సమాధానపరచుట అయిన ఎడల వారిని చేర్చుకొనుట ఏమగును? మృతులు సజీవులైనట్టే అగును గదా. పౌలు గారు ఇక్కడ ఒలీవల చెట్టును మీరు చూడండి అంటూ ఉన్నాడు. ఈ ఒలీవ చెట్టు దాని కొమ్మలు దేవుడు విరిచివేశాడు. అంటే యూదులను, వారిలో అవిశ్వాసులను విరిచివేశాడు. అయితే ఆ వృక్షము ఇశ్రాయేలు వృక్షమే. దేవునికి రెండు చెట్లు లేవు, ఒక్క ఒలీవ చెట్టు మాత్రమే ఉంది. ఆ చెట్టులో కొన్ని కొమ్మలు ఆయన విరిచివేసి ఆ కొమ్మల మధ్యలో మనలను ఆయన వేరు చేశాడు. అక్కడ చూడండి, పదిహేడవ వచనములో చూడండి, అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మవై ఉన్న నీవు వాటి మధ్యన అంటు కట్టబడి ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన నీవు అతిశయింపకుము. ఒక్క చెట్టు మాత్రమే ఉంది. దేవుడు అన్యజనులను పిలిచాడు. ఇశ్రాయేలీయులు ఆయనను విసర్జించినప్పుడు దేవుడు వారిని విసర్జించలేదు. ఇశ్రాయేలీయులను కొంతకాలము పాటు ఆయన పక్కన పెట్టి అన్యజనులను పిలుస్తూ ఉన్నాడు. అంటే ఈ ప్రోగ్రాంలో దేవుని యొక్క జ్ఞానం మనకు కనిపిస్తూ ఉంది. ఇశ్రాయేలీయులను కొంతకాలము మాత్రమే ఆయన పక్కన పెట్టాడు, అన్యజనులను పిలుస్తూ ఉన్నాడు. ఈ ఒలీవల చెట్టు, ఆ చెట్టులో ఈ అన్యజనులను ఆయన అంటుకట్టుతూ ఉన్నాడు. ఆ చెట్టు మాత్రము ఇశ్రాయేలు వృక్షమే.
కాబట్టి దేవునికి రెండు చెట్లు లేవు, ఆయనకి ఒక్క చెట్టు మాత్రమే ఉంది. దేవునికి యూదులు అన్యజనులని రెండు మందలు లేవు. గొప్ప గొర్రెల కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువుకు ఒక్క మంద మాత్రమే ఉంది. ఆ మందలోనే దేవుడు యూదులను అన్యజనులను తన రక్తము ద్వారా ఒక చోటకు తీసుకొని వచ్చి యేసుక్రీస్తునందు అందరినీ సమాధానపరిచి మనలను ఒక్క క్రైస్తవ సంఘంగా చేశాడు. కాబట్టి ఈ రోజున అతిశయించబాకు అని పౌలు గారు మనతో అంటూ ఉన్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలీయుల ప్రవేశము అది దేవునికి సాధ్యమే. ఇరవై ఐదో వచనములో మీరు చూడండి, సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండానట్లు ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను. అదేమనగా అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలీయులకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను. కాబట్టి ఒక గొప్ప మర్మం ఇక్కడ చెప్తూ ఉన్నా. It's a mystery. అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను. ఈ ఇశ్రాయేలునకు కఠిన మనస్సు కలిగినప్పటికీ దేవుడు అన్యజనుల ప్రవేశమును ఆ సమయములో ఉపయోగిస్తూ ఉన్నాడు. అన్యజనుల ప్రవేశము ముగిసిన తర్వాత దేవుడు ఇశ్రాయేలు దేశాన్ని తిరిగి తన కార్యం కోసము వాడుకోబోతూ ఉన్నాడు. పౌలు గారు ఆ గొప్ప సత్యాన్ని మనకి ఇక్కడ వివరిస్తూ ముప్పై మూడో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరమో, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. దేవుని యొక్క జ్ఞానాన్ని మనం అర్థం చేసుకోలేం. ఇశ్రాయేలీలు ఆయనను విసర్జిస్తే ఆ సమయాన్ని దేవుడు వేస్ట్ చేయటం లేదు. అన్యజనులను యేసు క్రీస్తు ప్రభు దగ్గరకు దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత తిరిగి ఇశ్రాయేలీల మీద దేవుడు ఫోకస్ చేయబోతూ ఉన్నాడు. ఇశ్రాయేలునకు దేవుడు చేసిన వాగ్దానాలు నెరవేర్చబోతూ ఉన్నాడు. దానిని బట్టి మనం దేవునిని మహిమపరచాలి, ఆయనను ఘనపరచాలి, ఆయన జ్ఞానమును మనము చూసి మహిమపరచాలి. అదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రేమైన యేసుక్రీస్తు ప్రభువ, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. రోమాపత్రిక పదకొండో అధ్యాయములో నుండి ఈ రోజున మీరు మాతో మాట్లాడినందుకై మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున ఎవరైనా మారు మనసు పొందని ఎడల వారితో మీరు మాట్లాడండి, వారు రక్షణ పొందటానికి మీరు సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న సోదరి సోదరులను మీరు ముట్టి స్వస్థపరచండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
పరమ వెలుగై వచ్చావయ్యా, లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడే.